Hi friends, welcome to Mallika Telugu vlogs. ఈరోజు టాపిక్ వచ్చేసి మ్యాచింగ్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, థ్రెడ్స్ శారీకి మ్యాచింగ్ అయినాయా లేవా అని ఒకసారి స్టెప్ వైజ్గా ఎలా సెలెక్ట్ చేసుకోవాలో కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఈజీగా చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనం డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి. గ్రాఫ్లో నేను వీడియోలో చూపిస్తున్నట్టు డిజైన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత గ్రాఫ్లో ఇప్పుడు వైలెట్ అయితే కనిపిస్తుంది కదండి, నాకేమో గోల్డ్ కలరు హాఫ్ పట్టు. నేను శారీలో బ్లౌజే కుడుతున్నానండి, వాళ్ళు శారీలో బ్లౌజే కుట్టమన్నారు. గోల్డ్ కాబట్టి స్క్రీన్ గ్రాఫ్లో స్క్రీన్ అయితే మనకు గోల్డ్ కావాలి. దానికోసం కలర్ ఆప్షన్ ఆడ కలర్ కనిపిస్తుంది కదండి, అది క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ బాక్సులు గ్రాఫ్ లాగా సింబల్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే మనకి ఏ కలర్ అంటే క్లాత్ ఏ కలర్ ఉంటే ఆ కలర్ పెట్టుకోండి. నేనైతే గోల్డ్ అయితే పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ఇటు సైడ్ ఫ్లవర్ సింబల్ ఉంది కదండి, ఈ క్లాత్ సెలెక్ట్ చేసుకోవడం అయిపోయినాక ఫ్లవర్ సింబల్ని క్లిక్ చేస్తే అవి స్టెప్ వైజ్గా కనిపిస్తాయి. ఏ స్టెప్కి ఏ థ్రెడ్ పెట్టుకోవాలో పెట్టుకోండి. నేను శారీలో అయితే సిల్వర్ అండ్ బ్లాక్ ఉందండి, నేను బ్లాక్ సిల్వర్ అయితే పెట్టుకుంటున్నాను. ఏ స్టెప్కి ఏది అయితే బాగుంటుందో అదైతే పెట్టుకోండి. ఇలా చెక్ చేయండి, మీకు మంచిగా అనిపిస్తే ఉంచుకోండి, లేదంటే మళ్ళీ చెక్ చేసుకోండి. నేను మళ్ళీ చేంజ్ చేస్తున్నాను. ఇలా మొత్తం చేసిన తర్వాత ఓకే చేయండి. క్లారిటీగా మీకు అర్థమవుతుంది మ్యాచింగ్ అయిందా లేదా అని. ఫస్ట్ పెట్టేసి కుట్టిన తర్వాత మళ్ళీ మ్యాచ్ అవ్వలేదని బాధపడేదానికంటే ఇట్లా చెక్ చేసుకోవడం బెటర్ అండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది ఒక చిన్న టిప్ అండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ టిప్ ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. చూసారు కదండి, బ్లాక్ శారీ ఎక్కువ బ్లాక్ అయితే పెట్టాను. గోల్డ్ హాఫ్ పట్టు ఉంది కాబట్టి హాఫ్ క్లాత్ అయితే హాఫ్ పట్టు ఉంది గోల్డ్, అందుకే సిల్వర్ బ్లాక్ పెట్టాను. ఇలా మీకు ఏమైనా కంప్యూటర్ఎంబ్రాయిడరీ గురించి టిప్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేనైతే క్లియర్ చేస్తాను. సో ఇలా గ్రాఫ్లో ఈజీగా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే టిప్ అండి, ఒకసారి ట్రై చేయండి. లాస్ట్కి ఇలా అయితే కంప్లీట్ అయిపోయిందండి. శారీకి మ్యాచింగ్గా ఉందో లేదో మీరే ఒకసారి టెస్ట్ చేయండి. ఇలా అయితే కుట్టేశాను, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ శారీకి ఈ డిజైన్కి మ్యాచింగ్ థ్రెడ్స్ అన్నీ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో అయితే చెప్పడం మర్చిపోకండి.
నా కొడుకే, దొంగ నా కొడుకే, దొంగ నా కొడుకు.
Thank you for watching video అండి. మీకు ఒకవేళ క్లారిటీగా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ ఇంకో వీడియో అయితే క్లియర్గా తీసి అయితే పెడతానండి. Thank you for watching video. ఇంకా చాలా వీడియోల కోసం, యూస్ఫుల్ వీడియో కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Bye friends.